సింటు, కొత్త బైబిల్ కొనాలరా.
ఎందుకు?
రా చెప్తాను. పాస్టర్ గారి ముఖం చూడాల్సిందిరా. దేవుడు దీవించుగాక అని నాతో అన్నారు. ఆ మంట సిద్ధమేనా?
సిద్ధమే.
మృత గ్రంథం మంటల్లోకి.
ఉంది. ఆశా, ఏం చేస్తున్నావు?
ఆ, బంగాళదుంపల కూర.
ఇలాగి.
ఇదిగో. బైబిల్లో ఈ భాగాన్ని కాస్త చదివి వినిపిస్తారా?
సరే. యెహోవా నన్ను నడిపిస్తున్నాడు, నాకు ఏ లోటు ఉండదు. ఆయన నన్ను పచ్చపచ్చని గడ్డిపై నడిపిస్తున్నారు. ఆయన నన్ను సుఖమన్న నీటి సెలయేరు వద్దకు తీసుకెళ్తారు. తప్పకుండా మంచితనం మరియు కరుణతో జీవితాంతం నాకు తోడుగా ఉంటారు. ఇంకా నేను ప్రభువు ఇంట ఎప్పుడూ సర్వవేళలా నివాసం ఉంటాను. ఎన్నిసార్లు చెప్పాను నీకు నేను ఈ బైబిల్ని తీసుకున్న నా వద్దకు రావద్దు అని.